ధన్వంతరి నేను మాత్రం సుమారు ఆరు నెలలు బట్టి వాడుతున్నాను. మా అన్నయ్య గారు వెంకటరమణ గారు అని ఆయన వచ్చి సుమారు రెండు సంవత్సరాలు పెట్టి వాడుతున్నారు. మాకు మాత్రం చాలా బాగా పనిచేస్తున్నాయి, క్వాలిటీ బాగుంది. మా ఇంట్లో ఇవన్నీ వాడుతున్నాం.
మీదే ఊరండి?
అది కొత్త వలస
విన్నకోట వారు, చోడవరం ఉప్పల చంటి గారు, మరదల గారి అబ్బాయిలు, మా మేనత్తకి ఆడపడుచు కొడుకులు. చూడండి ఇక్కడ డీటాక్స్ అని ఉంది కదా, లివర్కి కిడ్నీకి అండి. ముప్పై నాలుగు రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి ఇందులో. రోజు స్నానం చేస్తాం సబ్బుతో, లోపల మురికి తీసేస్తుందండి. ఇది మధురిచ్ అని స్టివియా టీ, జపాన్ వాడు కనిపెట్టాడు ఇది. నిజం చెప్తున్నాను, ప్రతి ఇంట్లో ఉండాల్సిందే. కేవలం నాలుగు వందల రూపాయలు వాటిలో మీకు సంవత్సరం వస్తుందండి. ఒక ఇన్ ఒక ఇల్లంతా వాడుకుంటే ఇది మధురిచ్ సంవత్సరం వస్తుందండి ఒక ఇల్లు ఇల్లందరికీ వాడుకుంటే. అలాగే ఇది ఇమ్యూరిచ్ అనేది మీరు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా ఈ ఇమ్యూరిచ్ అనేది మాత్రం మీకు దొరకదండి. రోగ నిరోధక శక్తి అనేది ఆస్తి అండి. ఆస్తులు సంపాదించినందుకు ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు కదా, మళ్ళీ ఆ ఆస్తులన్నీ ఆరోగ్యాల కోసం మళ్ళీ ఖర్చు పెడుతున్నారు. కానీ మీ ఆరోగ్యం పాడవకుండా వాడుకో వాడుకోవచ్చండి ఇది. నెక్స్ట్ ఆర్థోరిచ్, గమ్మరిగిపోయిన వాళ్ళు కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులకి చూడండి ఇక్కడ ఆర్థోరిచ్ యాక్టివేషన్ చేస్తుంది అనమాట. ఇది మూడేసి లక్షలు ఖర్చు పెడుతున్నాను చేసిన ఇది కొత్తగా పునరుత్పత్తి చేస్తుందండి ఆర్థోరిచ్ అనేది. ఇంజక్షన్లు లేని చేయలేని గొప్పతనం. అలాగే ఇది జిమోలిక్స్ అనేది ప్రతి ఇంట్లో ఉండాల్సింది ఈ జిమోలిక్స్ అనేది. కారణం ఎనిమిదేళ్ల కిందట నాకు పరిచయం అయిందే ఈ జిమోలిక్స్ అండి. రాత్రికి తాగితే మరుసటి రోజు పొద్దున్న బెల్ల కొడుతుందండి, అంత బాగాన ఇది. అలాగే పేస్ట్ పేస్ట్ విషయంలో మనం చూసుకుంటే ఈ పేస్ట్ విషయంలో చూసుకుంటే పిప్పళ్ళు పెరిగిపోతున్నాయి. భూమిలో పెట్టినా పాడవ్వు, నిప్పుల్లో పెట్టి కాల్చినా కాలవు పళ్ళు, మన పళ్ళు. అలాంటి పళ్ళు ఇది మీ ఇంట్లో ఈ పేస్ట్లు మీరు ఎలా ఉన్నాయండి? నేను చెప్పేకంట పేస్ట్ ఎలాగుంది
పేస్ట్ నేను వాడుతున్నాను అప్పుడు ఇది మూడు.
అంటే ఒక మాటలో చెప్పాలంటేనండి, డెంటల్ డాక్టర్లు ఎందుకు పెరుగుతున్నారు? ఆ పిప్పళ్ళు సమస్యల వల్లే కదా. ఒకసారి వాడి చూస్తే తెలుస్తుంది. మెడికల్ ఏజ్డ్ అని తెలిసి మనకి నూట ఇరవై గ్రాములు రెండు వందలకి నూట ఎనభైకి కొంటున్నా. సో ఆ మెడికల్ ఏజ్డ్ పేస్ట్ అంటున్నాము. కాల్గేట్ క్లోజప్లో సున్నం పొడి, శుద్ధ పొడి, ఎముకల పొడి అండి. మంచి చెప్పడానికి ఆ ప్రస్తావన ఎత్తాం కానీ దాన్ని చెడ్డాన్ని నేను చెప్పాను. మనం పరిశీలించుకోవాలి ఇందులో ఏముంది. పదిహేను రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి పేస్ట్లో. ఇక చూడండి ఇక్కడ ఉన్నాయి ఇంగ్రీడియంట్స్, పదిహేను రకాలు ఉన్నాయండి ఇందులో ఇంగ్రీడియంట్స్. మామూలుగా లేవండి ఇందులో. మన ఆయుర్వేదంలో వినలేని పదాలన్నీ. మెయిన్ ఇమ్యూరిచ్, నీళ్లు పోసుకున్నప్పుడు మా అమ్మాయి తొమ్మిదేళ్ల కిందట నార్మల్ డెలివరీ కోసం మా పెద్దలుడు గారు వాడించారు ఈ మీరిచ్చు. మా పిల్లలందరికీ చెప్పాలంటే ఒక విషయమని కాదు, కానీ ఇదే కొత్త వలసలో ప్రతి గ్రామంలో ఈ ప్రొడక్ట్స్ ఉండడంలో మీ మీరేమనుకుంటారండి?
క్వాలిటీ మాత్రం బాగానే ఉంది.
ఇదే కొత్త వలస గ్రామంలో ప్రతి ఇళ్లల్లో ఇవి ఉంటే మీకు ఆనందమేనా? ఏమండి,
అందరి ఆరోగ్యం బాగుంటే బాగా మంచిదే.
అందరి ఆరోగ్యం బాగుంటే ఆనందమే కదా, సంతోషమే కదా. ఇదే కొత్త వలస గ్రామంలో ఇవే మందులు ఉంటే. ఇంకొకటి మీ అందరూ శుభవార్త ఏంటంటే, ఇంగ్లీష్ మందులు డాక్టర్లు గారు రాసిన తర్వాత అవే మనం వాడుకోవాలి, పక్క వాళ్ళు వాడకూడదు. ఈ మందులు ఒక ఇంట్లో వాళ్ళు ఒక పేషెంట్ తెచ్చుకున్నారంటే పక్క వాళ్ళు కూడా వాడుకోవచ్చు, ఇంట్లో వాళ్ళు కూడా వాడుకోవచ్చు. అదేమిటది ఆలోచించ.